Hello everyone, welcome to my channel Sandhya's Varieties. So morning ఇది ఓట్స్ చేస్తున్న తియా కోసము. మా కోసం అయితే సేమియా ఉప్మా చేస్తున్న తియాకి ఓట్స్. సేమియా ఉప్మా తియా తింటే, కాకపోతే కొంచెం స్పైసీగా ఉంటే తినదు. అండ్ ఓట్స్ కూడా చేయక చాలా రోజులు అవుతుంది, అందుకనే తియా కోసం ఓట్స్ చేస్తున్నా. ఓట్స్ కొంచెం ఉడికిపోయిన తర్వాత అందులో మిల్క్ వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఓట్స్. మార్నింగ్ అయితే ఫుల్ వర్షం పడింది ఈరోజు కరీంనగర్లో. సో అందుకనే వర్షం అంతా తగ్గిపోయిన తర్వాత ముగ్గేస్తున్నా బయట. నాకైతే ముగ్గులు పెద్దగా ఏం రావు, ఏదో వచ్చినవి రెండు మూడు అవే రిపీట్ చేస్తూ ఉంటా రెగ్యులర్గా. అండ్ యూట్యూబ్లో చూస్తా ఎక్కువగా ముగ్గులు. మా తియా లేచిందంటే నాకంటే ముందు నేనే వేస్తా అని మొత్తం ముగ్గేసేస్తుంది. పసుపు కుంకుమ ముగ్గు పిండి అంతా కింద పడేసి మొత్తం కింద మొత్తం ఫ్లోర్ అంతా రబ్ చేస్తూ ఉంటుంది ఆ ముగ్గుతోటి. సో తను లేవకముందే ముగ్గేయడం అయిపోతుంది. ఎట్లయినా నైన్ థర్టీకి లేస్తుంది కదా మా తియా, అందుకని అప్పటికే ముగ్గేయడం అయిపోతుంది, వంట కూడా అయిపోతుంది. తియా కోసం ఓట్స్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ సేమియా ఉప్మా చేస్తున్నా. సేమియా ఉప్మా కోసం ఫస్ట్ సేమియాని కొంచెం ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్ చేస్తే అంత టేస్టీగా రాదు, అంత దగ్గరికి మెత్తగా అయిపోతుంది. అందుకని కొంచెం ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి సేమియాని ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఆనియన్ మిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకుంటే అయిపోతుంది. వన్ కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. సో ఇందులోకి కావాలంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్ అట్లాంటివి. సో నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని డైరెక్ట్ చేసేసిన. తీయాలి ఇవ్వకముందే అన్ని పనులు అయిపోతాయి. సో వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేస్తున్నాం. అది Samsung seven K G one washing machine. వర్షాకాలం వచ్చిందంటే బట్టలు ఆరేసుకోవడానికి పెద్ద ఇబ్బంది కదా, సో అందుకనే కొంచెం బట్టలు స్మెల్ రాకుండా ఉండడం కోసం సాఫ్ట్ టచ్ చేస్తున్నా. సాఫ్ట్ టచ్ కంపల్సరీ ఇప్పుడు వాషింగ్ మిషన్లో. అండ్ మా తీయాలి ఇవ్వకముందే బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సేమియా ఉప్మా తినేస్తున్నా.
ఏ ఇవాళ తొందరగా లేచినావు? Good morning. ఇవాళ ఎయిట్ థర్టీ అయింది, నైన్ థర్టీ కదా నీ time. Teddy bear wake up అయిందా? Where is teddy bear? Wake up అయిందా? కాలేదా? లేపు, వేకప్ కాను. గుడ్ మార్నింగ్ అయింది, వేకప్ కా టెడ్డీ బేర్ అను. స్కూల్కి వెళ్దాం, వేకప్ కాను. వాళ్ళ తియా ఎందుకో తొందరగా వేకప్ అయింది కదా. తియా జుట్టు కూడా ఎట్లా అయిపోయిందో. <laughs> ఎట్లుంది తియా జుట్టు? తియా హెయిర్ ఎట్లుంది? బ్యాడ్ ఉంది కదా. గుడ్ మార్నింగ్ చెప్ తియాకి అక్కడ మిర్రర్లో. Good morning Tiya. Brush చేసుకొని తర్వాత రెడీ అవ్వాలి, ఓకేనా? స్కూల్లో టీచర్ ఉంటుందా? చెప్తుంది తియా. హ్యాండ్స్ ఫోల్డ్ చేసి గుడ్ మార్నింగ్ చెప్తుంది. ఎస్, ఇట్లా ఫోల్డ్ చేస్తావా? హ్యాండ్స్ ఇట్లా ఫోల్డ్ చేయాలి. అట్లా ఫోల్డ్ చేసి గుడ్ మార్నింగ్ టీచర్ అనాలి. టీచర్ ఏమంటది? గుడ్ మార్నింగ్ తియా అంటది కదా. ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఫాస్ట్గా స్కూల్కి వెళ్తుంది. ఏం సౌండ్ ఇది? ఏం సౌండ్ తియా? బూచి సౌండ్. తియా బేబీ వేకప్ అయిందా లేదా అని బూచి కదా. వేకప్ అయిందా తియా?
మా తియాకి మా ఫ్రెండ్ ఒక ఆమె పూజ అని, సో తను సింధూరం పెడుతుంది. తనకి బేబీస్ అంటే చాలా ఇష్టం. సో తియా ఎప్పుడు వెళ్ళినా బాగా రెడీ చేస్తూ ఉంటుంది. సో వాళ్ళు నార్త్ ఇండియన్స్. సో వాళ్ళు కంపల్సరీగా ఫెస్టివల్స్కి ఇట్లా సింధూరం పెట్టుకుంటారు లెగ్స్కి. సో అందుకనే తియాకి కూడా పెడుతుంది. తియాకి కూడా రెడీ అవ్వడం అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, అందుకనే సైలెంట్గా నిల్చుంది. గోపిక గెటప్ వేసినప్పుడు ఇట్లా పెడదాం అనుకున్నా, కాకపోతే తియా అప్పుడు కోఆపరేట్ చేయలేదు, అందుకనే పెట్టలేదు. అప్పుడు పెడితే ఇంకా లుక్ బాగుంటుండే కదా. సో ఇట్లా పట్టీలు, నెయిల్ పాలిష్, సింధూరం పెడితే చిన్న లెగ్స్కి భలే క్యూట్ అనిపించింది. ఇది సింధూరం తొందరగానే డ్రై అయిపోయింది, వన్ టూ మినిట్స్లో డ్రై అయిపోయింది. అండ్ ఈవినింగ్ వరకు కూడా పోలేదు అది.
డాడీ వచ్చిండు. తియా, నీకు బొట్టు ఎవరు పెట్టిరు?
కప్పటి పెట్టింది.
ఏ పూజ ఆంటీ పెట్టింది.
కప్పటి పెట్టింది.
పూజ ఆంటీ రెడీ చేసింది కదా.
కుదంటి రెడీ చేయాలి.
మరి ఎవరు రెడీ చేసి? నీకు దెబ్బలు కావాలి కానీ. ఇక్కడ చూడు ఒకసారి, లెగ్స్కి ఏం పెట్టుకున్నావు? నువ్వు పెళ్లి కూతురువా? హలో మేడం జీ, మెహందీ చూపించు ఒకసారి, మెఫందీ చూపించు. అయ్యో నాకు కూడా పెట్టింది మా తియ మెఫందీ. మెహందీ కాదు మెఫందీ అంటది తియ. హ్యాండ్స్కి చూపించు, ఇక్కడ ఈ సైడ్ తియానే పెట్టుకుంది మెహందీ. బాగుంది తియ, క్యూట్గా పెట్టుకున్నావు. లంచ్ చేద్దామా? టుడే పప్పు చారు కర్రీ బాగుందో బాగలేదో నువ్వే టేస్ట్ చేసి చెప్పాలి. పప్పు చారు.
నిన్నను
లిన్నన్న కార్ స్పోర్ట్స్ కార్.
నిన్నను నిన్నది
లిన్నన్న కార్కి సోప్ పెట్టి వాష్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
చోపెట్టి వాచే
చేసే
గిగ్గద్దం ఇదిగద్దం
గడ్డమా? <laughs> కార్కి గడ్డం ఉంటుంది అతియ. వీల్ అది వీల్. మమ్మీ మిక్సీ పడుతుంది ఇప్పుడు, ఓకేనా? ఓకేనా?
చెక్క ఏం చేస్తుంది?
తియ క్రయింగ్ చెయ్యదు, మిక్సీ పడితే డ్యాన్సింగ్ చేస్తుంది తియా. ఓకేనా తియా?
చెక్క ఏం చేస్తుంది?
తియా బ్యాడ్ గర్ల్, అందుకే క్రయింగ్ చేస్తుంది కదా. idly కోసం మినపప్పు నానబెట్టుకున్నా, హాఫ్ గ్లాస్ మినపప్పు, ఇంకా వన్ గ్లాస్ idly రవ్వ. idly రవ్వని హాట్ వాటర్లో నానబెట్టుకుంటే తొందరగా పులిసిపోతుంది పిండి. సో హాట్ వాటర్లో నానబెట్టుకున్నాను ఇది idly రవ్వ. మినపప్పు మిక్సీ పట్టుకుంటా ఇప్పుడు.
ఇది
సో idly రవ్వ అండ్ మినప్పప్పు మంచిగా ఏం చేయాలి, కలిపేసుకోవాలి. ఓకేనా? What is this Tiya? What is this? Idli రవ్వ అన్న?
లియవ
idli rava. Next next what is this?
లియవ Juice మినపప్పు.
Juice కాదు, మినప్పప్పు. మినప్పప్పు మిక్సీ మిక్స్ చేసుకోవాలి. ఇవి టూ మిక్స్ చేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఓకేనా? స్పూన్ తోటి కలిపేసుకోవాలి.
ఇంకా కొంచెం ఉంది.
ఇంకా కొంచెం ఉందా? తీసేస్తా, ఓకేనా? ఓవర్ అయిందా?
కాలే.
కాలేదా? ఇంకా ఇంకా కొంచెం ఉందా? ఓవర్ అయింది. ఇప్పుడు మిక్స్ చేద్దామా? tiya mix చేస్తుందా? మమ్మీ మిక్స్ చేస్తా?
యా.
tiya చేస్తుందా? చెయ్యి, పట్టుకో పట్టుకో. ఓకే, కలిపేసే కలిపేసి. కలపడం రావట్లేదా తియాకి? మమ్మీ కలపాలా? tiya కలుపు, మిక్స్ చేయి. మమ్మీ మిక్స్ చేయించాలా? హ్యాండ్ వద్దు.
మంచిగా.
ఓకే, మంచిగా పట్టుకో, మిక్స్ చేయి. Mix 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 చెయ్యి. ఏమైంది? ఇక్కడ లోపల మిక్స్ చేయాలి, నేను చేపిస్తాను. మిక్స్ చేయి tiya. ఇడ్లీలు ఇక్కడే రెడీ అయితే ఇంకా నువ్వు మిక్స్ చేసేసరికి. ఒకసారి ఇవ్వు, నేను మిక్స్ చేసి ఇస్తే తర్వాత లాస్ట్కి tiya. First mummy, next Tiya turn. First mummy turn, next Tiya turn, ఓకేనా? ఫస్ట్ మమ్మీ మిక్స్ చేస్తుంది. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఈ మిక్సీ సారీ idly పిండిని లెవెన్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. కొంచెం నైట్ అంతా బయటనే ఉంచితే బాగా పులిసిపోయి ఒక టూ డేస్కే పిండి మొత్తం పుల్లగా అయిపోతుంది. అందుకనే లెవెన్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది ఇంకా. అండ్ దీంట్లోకి పల్లి చట్నీ కూడా ఈరోజు నైటే చేసి పెట్టుకుంటా. మార్నింగ్ అంటే తియాకి మిక్సీ పడితే డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అందుకనే ఇప్పుడే చేసి పెట్టేసుకుంటాను ఈవినింగే. ఓకేనా? బాగా మిక్స్ అయిపోయింది. క్యాప్ పెట్టేద్దామా? Now Tiya turn, take it. Mix చేయి. మమ్మీ ఎట్లా మిక్స్ చేసింది tiya కూడా అట్లా మిక్స్ చేయాలి. చెయ్యి, అంటుతా మన ఏం కాదు, వాష్ చేస్తా.
అంటుంది.
మిక్స్ చేయి. ఏం ప్లేయింగ్ చేస్తున్నావు tiya? Mix చెయ్యి. ఓకే, ఓవర్ అయిందా మిక్సింగ్?
కాయే.
ఏ అయింది, ఇంకా అయిపోయింది.
ఇంకా కాయే.
ఇంకా ఎంతసేపు మిక్స్ చేస్తావు? ఓకే చాలు, ఇంకా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
కావాలి మమ్మీ.
ఎవరికి దెబ్బ కావాలి? మమ్మీకా? నా డైలాగ్స్ నాకే రిపీట్ చేస్తుంది మా tiya అన్నీ.
ఎక్కువ పీసు.
ఎక్కుపించుతా. క్లోజ్ చేసిరా డోర్. వాళ్ళ డాడీ వస్తుండు, రిసీవ్ చేసుకోవడానికి వెళ్తుంది tiya. Come,
అంపో అంపో.
Going, come.
ఇవ్వచ్చు.
Reverse పోవాలా? దా వెళ్దాం రా. కమ్.
ఇచ్చో ఇచ్చో.
సరే నువ్వు ముందు పద, ఫస్ట్ నువ్వు పద. డాడీ వస్తుండు, డాడీని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తుంది. గో tiya, go go. ఏం కాదు వెళ్ళు, గో.
Tiya, మీ డాడీని రిసీవ్ చేసుకొని వస్తున్నావా? స్కూల్కి వెళ్ళినావా తియా? డాడీతో పాటు స్కూల్కి వెళ్ళినావా? వెళ్ళినావా? వెళ్తావా స్కూల్ ఓవర్ అయిన తర్వాత? తియా వాయనం తీసుకుంది వరలక్ష్మి వ్రతం రోజు. సోంపు తింటుంది ఇంటికి వచ్చిన తర్వాత. హాయ్, సోయా బిర్యానీ చేస్తున్నా. సో ఫస్ట్ అయితే ప్యాన్ వేడి చేసుకోవాలి. ఇక్కడ హాట్ వాటర్ పెట్టుకున్నా సోయా ఉడికించుకోవడానికి. టూ మినిట్స్ హాట్ వాటర్లో వేస్తారు కదా, అందుకనే. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకున్నా, ఒక రెండు లవంగాలు, కొంచెం సాయి జీరా, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని తర్వాత ఆనియన్ మిర్చి వేసుకోవాలి. మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ పొటాటో వేసుకున్నా. క్యారెట్ పొటాటో అనేది ఆప్షనల్, మనం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే క్యారెట్ పొటాటో హెల్దీ కదా అనేసి వేసుకున్నాను. వన్ క్యారెట్ వన్ పొటాటో. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
నాది ఉండాలి చేసుకుందాం.
సోయా ఫ్రై చేసుకున్నవి కొంచెం కూల్ వాటర్లో వేసుకోవాలి.
టీ
కూల్ వాటర్లో వేసుకొని వాటర్ అంతా పిండేసుకోవాలి.
టీ తీసుకుందాం.
ఇట్లా
టీ తీసుకుందాం.
ఏం చేసుకుందాం, సోయా ఇట్లా మంచిగా వాటర్ అంతా పిండేసుకోవాలి.
Tea cup,
ఏంటిదియా?
tea cup,
tea cup. ఎక్కడుంది tea cup?
tea cup.
Carrot potato కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సోయా వేసుకోవాలి. సోయా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక five minutes slow లో ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నా. వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేయాలి. ఈ వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. వాటర్ మసులుతున్నప్పుడు
Mummy తీసుకో, మమ్మీ తీసుకో, మమ్మీ ఫోన్ తీసుకో,
ఏం తీసుకోవాలిరా? తీసుకుంటా, టూ మినిట్స్ రైస్ వేసిన తర్వాత తీసుకుంటా.
ఫోన్ తీసుకో,
సో రైస్ వేసేసుకున్న తర్వాత కలిపేసుకొని మూత పెట్టుకొని అన్నం ఉడికించుకోవాలి.
తీసుకో. ఏం కాదు, బోదు బోదు.
ఓకే, చేస్తున్నారో చూద్దాం బెడ్రూమ్లో. తియా ఏం చేస్తున్నావు? టెడ్డి బేర్తో ఏం చేస్తున్నావు? What are you doing?
No, no doing.
No, no good.
No good? What good no? Tiya, teddy బేర్కి ABC చెప్పు. టెడ్డి బేర్ స్కూల్కి వెళ్ళిందా?
లే.
వెళ్ళలే. టెడ్డి బేర్ బ్యాడ్ కదా. ఏబీసీ చెప్పు టెడ్డి బేర్కి. నువ్వు టీచర్వి ఇప్పుడు, తియా టీచర్ ఇప్పుడు. టీచర్, ఏబీసీ చెప్పు టెడ్డి బేర్కి. సోయా బిర్యానీ రెడీ అయింది. మార్నింగ్ది పప్పు ఉంది, సాంబార్. సో బిర్యానీలోకి పప్పు వేసుకొని తింటున్నా, బాగుంది. యా, సోయా బిర్యానీ రెడీ అయింది, తిన్నావా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.